నమస్తే and welcome to Hit T V. Cricket ప్రపంచంలో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కు ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఇరు జట్ల మధ్య ప్రపంచంలో ఎక్కడా పోటీ జరిగినా కోట్లాది మంది అభిమానులు ఆసక్తిగా చూస్తారు. అటువంటి హై వోల్టేజ్ మ్యాచ్ మరికొన్ని గంటల్లో న్యూయార్క్ లో ప్రారంభం కానుంది. క్రికెట్ ప్రపంచంలో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇరు జట్ల మధ్య ఎప్పుడు మ్యాచ్ జరిగినా కూడా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న క్రీడాభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తారు. అలాంటి సంఘటన ఇప్పుడు మళ్లీ రానే వచ్చింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో భాగంగా జూన్ తొమ్మిదిన అమెరికాలోని న్యూయార్క్ లో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య కీలక మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ కు న్యూయార్క్ లోని Nassau County International Cricket Stadium వేదిక కానుంది. భారత కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిది గంటలకు మొదలు కానుంది. ఈ టోర్నమెంట్ లో భారత జట్టు విజయంతో ప్రారంభించింది. ఆ క్రమంలో ఐర్లాండ్ జట్టును ఎనిమిది వికెట్ల తేడాతో ఓడించారు. అదే సమయంలో టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty four ప్రారంభం పాకిస్తాన్ కు చాలా ఘోరంగా ఉందని చెప్పవచ్చు. ఇక వీరు తమ తొలి మ్యాచ్ లో అమెరికా చేతిలో సూపర్ ఓవర్లో ఐదు పరుగుల తేడాతో ఓడిపోయారు. ఇలాంటి పరిస్థితిలో భారత్ పై పాక్ జట్టు గెలవాలని చూస్తోంది. మరోవైపు టీం ఇండియా కూడా రెండో విక్టరీ సాధించాలని భావిస్తోంది. ఈ క్రమంలో కెప్టెన్ రోహిత్ శర్మకు గాయం కావడం జట్టును కాస్త కలవరపెడుతోంది. టీ ట్వంటీలో టీం ఇండియాపై పాకిస్తాన్ రికార్డ్ చాలా దారుణంగా ఉంది. టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య ఎక్కువ మ్యాచ్లు జరగలేదు. కానీ ఇరు జట్ల మధ్య పన్నెండు మ్యాచ్లు జరగగా ఎనిమిది మ్యాచ్ల్లో భారత జట్టు విజయం సాధించింది. ఈ ఫార్మాట్ లో పాకిస్తాన్ జట్టు టీం ఇండియాను మూడు సార్లు మాత్రమే ఓడించగలిగింది. ఒక మ్యాచ్ ఇరు జట్ల మధ్య మ్యాచ్ టై అయింది. గూగుల్ గెలుపు అంచనా ప్రకారం చూస్తే రేపటి మ్యాచ్ లో టీం ఇండియా అరవై తొమ్మిది శాతం గెలిచే అవకాశం ఉండగా పాకిస్తాన్ జట్టు ముప్పై ఒక్క శాతం ఉందని తెలిపింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.